యేసయ్య కల్వరి శిలువలో సకల మానవ కోటి యొక్క పాప ప్రాయశ్చిత్తార్థమే తనకు ప్రాణమును పెట్టడానికి ఆయన జన్మించి ఉంటూ ఉన్నారు. ఆ విధముగానే ఆయన మరణించి ఉంటూ ఉన్నారు. ఇది ఒక చారిత్రకమైనటువంటి ఆధారాలతో ముడిపడినటువంటి ఒక అంశముగా మనకు కనబడుతూ ఉంటూ ఉన్నది. ప్రవచనాల యొక్క నెరవేర్పుగా కూడా మనకు కనబడుతూ ఉంటూ ఉన్నది. చూడండి, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుత్థానమును గురించి చాలా మంది విశ్వసించరు. కానీ భక్తులైనటువంటి దావీదు గారు దావీదు గారి కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయంలోనే ఆయన తన పరిశుద్ధులను కుళ్ళు పట్టనీయవు, తన పరిశుద్ధుని పాతాళములో విడిచిపెట్టవు అనేటటువంటి మాట నాలుగు వేల సంవత్సరాల పైననే ఆయన దాన్ని ప్రవచించడం జరిగింది. అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో తిరిగి మళ్ళీ అదే మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. అంటే ప్రవచనాల యొక్క నెరవేర్పు దిశగా జరిగినటువంటి ఒక సత్య సంబంధమైనటువంటి ఒక భాండాగారాన్ని అది మనకి తెలియచేస్తూ ఉంటూ ఉన్నది. ఈ రోజున కూడా చాలా మంది ఆయనకు పునరుత్థానం గురించి ఎంత మాత్రం కూడా విశ్వసించరండి. అయితే ఈ విశ్వసించలేనటువంటి మనుషులు ఎవరైతే ఉంటూ ఉన్నారో వారి యొక్క పూర్వీకులు రెండు వేల సంవత్సరాల సంఘ చరిత్రలో కూడా ఉన్నారండి. వారు ఎవరు అంటే వారే సద్దూకాయలు అని పిలువబడుతూ ఉంటారు. సద్దూకాయలు అనబడి అని పిలువబడుతున్న వారు వారు ఆత్మను నమ్మరు, దేవదూత ఉన్నదని నమ్మరు, పునరుత్థానము కూడా లేదు అని వారు నమ్ముతూ ఉంటారు. అదే రీతిలో పరిసయ్యులు ఉంటూ ఉన్నారు. వారు ఆత్మ కలదని, దేవదూత కలదని, పునరుత్థానం కలదని కూడా వారు నమ్ముతూ ఉంటారు. ఈ రెండు బ్యాచెస్ కూడా రెండు వేల సంవత్సరాలు అంటే సంఘ చరిత్రలోనే మనకు కనబడుతూ ఉంటూ ఉన్నాయి. ఈ రోజున కూడా అవి కనిపిస్తూనే ఉంటూ ఉన్నాయి. చూడండి, ఇదిగో క్రీస్తు మరణించి తిరిగి లేచి ఉన్నారని, ఆయన పునరుత్థానం లేచి ఉన్నాడని మేము ప్రకటించుతూ ఉంటూ ఉండగా పునరుత్థానం గతించిపోయిందని మీరు ఎలాగో ప్రకటిస్తూ ఉంటున్నారని అపోస్తలుడైనటువంటి పౌలు గారు ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే ఆ యొక్క దినములలోనే, ప్రారంభపు దినములలోనే ఈ యొక్క పునరుత్థానమును గూర్చినటువంటి అంశం మీద అనేకులు తిరుగుబాటు చేయటం జరిగింది. మరియు వారు పునరుత్థానం గురించి అపోస్తులు ప్రకటిస్తూ ఉంటేనంట వారికి హృదయములో ఒక భయంకరమైనటువంటి కలవరం పుట్టినట్టుగా కూడా మనం చూస్తాం. వాస్తవానికి కలవరం ఎందుకు పుట్టిందండి? పునరుత్థానం గురించి వారు మాట్లాడుతూ ఉంటే మరణించిన వారు తిరిగి లెగుస్తారు, ఆయన యందు విశ్వసించినటువంటి జనాంగం తిరిగి లెగుస్తారు అని చెబుతూ ఉంటే వారి హృదయంలో సంతోషం పడాలి, కానీ వారికి కలవరం కలిగిందంట. వాస్తవానికి మానవ జాతికి కలవరం ఎప్పుడు పుడుతుంది అంటే, ఇదిగో విశాఖపట్నంలో ఒక సునామీ రాబోతూ ఉంటూ ఉన్నది, లేక ఒక భూకంపం రాబోతూ ఉంది, లేకంటే హైదరాబాద్లో ఒక విపత్తు రాబోతూ ఉంటూ ఉన్నది అని ఈ సైక్లోన్ వారు కానీ లేక వాతావరణ శాఖ వారు ఎవరైనా దానిని చెప్పారు అనుకోండి, అయ్యి బాబాయ్ రేపటి దినాన్ని ఇది జరగబోతుందంట అని ప్రజలలో ఒక కలవరం పుడుతుంది. అంటే ఏదైనా ఒక నష్టం జరగబోతుంది, ఒక ప్రాణహాని జరగబోతూ ఉన్నది, ఇటువంటి విషయాలు వినబడితే మనుషులకే కలవరం పుట్టడం సహజం. కానీ ఇక్కడ మనం చూస్తే అపోస్తులు పునరుత్థానం గురించి మాట్లాడుతూ ఉంటేనంట వారికి కలవరము పుట్టిందంట.
ప్రియమైన వారులారా, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటూ ఉన్నది కదా. ఇది మన కనులకు ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. పునరుత్థానం గురించి మాట్లాడితే మనుషులకి కలవరం పుట్టడం ఏంటి అండి? అయితే దీని వెనకాతల ఉంటున్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, దుష్టుడు అనేవాడు ప్రజలకు ఒక కలవరమును పుట్టిస్తూ ఉంటూ ఉన్నాడు. అది వారికి కూడా తెలియదు. తెరవబడినటువంటి నేత్రాలు కలిగినటువంటి అనుభవములో మనము ఆ యొక్క మహిమను చూస్తూ ఉంటూ ఉన్నాము. ఆ హృదయం తెరవబడి ఉన్నది కనుక మనము ఆయనకు ఒక స్థానమును ఇవ్వటం జరిగింది. అలాగ మనం ముందుకు వెళ్తూ ఉంటూ ఉన్నాం. కానీ చాలామంది అవిశ్వాసమైనటువంటి మనోనేత్రాలకు వాడు గుడ్డుతనమును కలుగు చేసి ఉన్నాడు కనుక వారికి కలవరం కలుగుతూ ఉంటూ ఉన్నది. అంటే ఇది మనుషుని యొక్క ఆలోచన కాదు, కానీ సాతానుడు వారికి ఆ విధమైనటువంటి ఒక ప్రేరేపణను, ఒక కలవరమును, ఒక భయమును, లేక ఒక ఆందోళనను ఈ దురాత్మ అనేవాడు, ఇక చీకటి యంత్రాంగం ఏదైతే ఇక లోకములో పనిచేస్తూ ఉంటూ ఉన్నదో వాడే మనుషులను గలిబిలి చేస్తూ ఆ విధముగా వాడు తయారు చేస్తూ ఉంటూ ఉన్నాడు. అది ఈ చీకటి యంత్రాంగం యొక్క స్ట్రాటజీ అయి ఉంటూ ఉన్నది. దీనిని మనము గుర్తించగలిగిన వారముగా ఉండాలా. మరియు మనం ఏదైతే మహిమను చూస్తున్నామో, ఏదైతే సత్యాన్ని మనం ప్రకటిస్తున్నామో, ఏదైతే మనం కలిగి ఉన్నామో దానిని దేవుడు మనము తెలుసుకున్న లోగన మన నేత్రాలు తెరిచి ఉన్నారు కనుక మనం ధన్యులమై ఉంటూ ఉన్నాము. వారు దానిని తెలుసుకోలేకపోతూ ఉన్నారు అంటే వారి మనోనేత్రములు తెరవబడలేదు, లేక వారి హృదయం కూడా అది తెరవబడలేదు కనుక తెరవబడిన నేత్రములు కలిగిన అనుభవంలో ఉన్నటువంటి మీరు నేను వారి కొరకు కేవలము ప్రార్థించుట బద్దులమై ఉంటూ ఉన్నాం. దేవా, వారికి కూడా అట్టి ఆధిక్యతను, అట్టి కృపను మీరు అనుగ్రహించండి దేవా. ఇదిగో మన అవమానాన్ని, మన నిందను, మన శాపమును, మన మరణమును, అనగా ఆదాము ద్వారా సంక్రమించినటువంటి పాపము, శాపము, మరణము మరియు దరిద్రము. దరిద్రం అంటే డబ్బుల దరిద్రము కాదండి. దరిద్రము అనగా నీ యొక్క జీవితం గురించి నువ్వు తెలుసుకోలేకపోవటమే దరిద్రం. ఈ లోకము తర్వాత మరొక లోకము ఉంటున్నది. క్రీస్తు యేసునందు నిరీక్షణ ఉంచిన వారు కేవలం ఈ లోకం మట్టుకే నిరీక్షణ ఉంచితేనండి వారు మనుషులు అందరికంటే దౌర్భాగ్యులు అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదహారవ వచనంలో చెబుతూ ఉంటున్నది. ఈ లోకం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షణ ఉంచిన వారమే అయితే మనుషులందరికంటే మనం దౌర్భాగ్యులం అంట. అనగా క్రీస్తునందు నిరీక్షణ ఉంచిన వారు ఈ లోకము తర్వాత స్వతంత్రించుకోబోయేటటువంటి పరలోక రాజ్య సంబంధమైనటువంటి అది వారసత్వాన్ని తెలియచేస్తూ ఉంటూ ఉన్నది. ప్రియమైన వారులారా, ఇది దేవుడు మనకి అనుగ్రహించినటువంటి ఓ గొప్ప ఆధిక్యతగా ఉంటున్నది. ఇది మనం ప్రతిరోజు కూడా సెలబ్రేట్ చేసుకున్న వారముగా ఉండాలి. అందరికీ కూడా పునరుత్థాన ఆ దిన శుభాకాంక్షలు. ఆయన మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచి ఉన్నాడు. మన అవమానాన్ని, మన మరణాన్ని, శాపాన్ని ఇక సిలువలో ఆయన మోసుకొని వెల చెల్లించి ఉన్నాడు. మన అవమానాన్ని కప్పటానికి ఆయన, మన మనము బలముగా ఉండటానికి ఆ బలవంతుడు ఒక బలహీనుడిగా ఈ విధముగా, అంటే ఒక ర్యాన్సమ్, విమోచన క్రయధనముగా తన ప్రాణమును అనేకుల కొరకు పెట్టడానికి ఆయన వచ్చి ఉంటూ ఉన్నారు. అలాగే అపవాది క్రియలను లయపరచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమై ఉంటూ ఉన్నారు. కల్వరి శిలువ ద్వారానే అది నెరవేర్చబడటం జరిగింది. ఇది దేవాది దేవుని యొక్క హృదయములో అనాదికాల సంకల్పము, అనాదికాల ప్రణాళిక. తన కుమారుడైనటువంటి క్రీస్తు యేసు ప్రభు వారి ద్వారా ఈ లోకానికి విమోచన, ఈ లోకానికి రక్షణ మానవుడు పరలోక రాజ్య వారసత్వాన్ని స్వతంత్రించుకోవాలి అంటే ఈయనే మార్గము, ఈయనే సత్యము, ఈయనే జీవము. ఆయన ద్వారా తప్ప మానవ కోటికి పరలోక రాజ్య ప్రవేశము లేదు. ఆ మార్గాన్ని, ఆ సత్యాన్ని, ఆ జీవాన్ని ఈ లోకానికి పరిచయం చేయటానికే పరము నుంచి తన కుమారుడు, తన కుమారుని దేవుడు ఈ లోకానికి పంపటం జరిగింది. ఆయనను విశ్వసించుట ద్వారా పరలోక రాజ్య ప్రవేశము. ఆయన మరణించి తిరిగి లేచి ఉన్నాడు. మరణకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న మన జీవితాలను కూడా తిరిగి మరలా మనం జయించేటట్లుగా ఆయన చేయటానికి సమర్థుడిగా మనకు కనబడుతూ ఉంటూ ఉన్నారు. మనం ఎప్పుడు బలహీనులమే, ఆ బలహీనులమో అప్పుడే ఆయన మనల్ని బలవంతుడిగా కూడా నిలబెట్టడానికి సమర్థుడై ఉంటూ ఉన్నారు. అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు. God bless you. Michael Evangelist along with Pastor Sudha Joseph at Meraka Chamavaram. Praise the Lord.